Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం అంశానికి సంబంధించి, మద్యం కేసుకు సంబంధించి సిట్ అధికారులు మూడు వందలకు పైగా పేజీలతో ఒక ఛార్జ్ షీట్ని వేశారు. ఆ ఛార్జ్ షీట్లో ఉన్న అంశాలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి, కుక్కుడ్ స్టోరీస్గా ఉన్నాయి, బేస్లెస్గా ఉన్నాయి, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ లేకుండా ఉన్నాయి, సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ లేకుండా ఉన్నాయి లాంటి చర్చ న్యాయవర్గాల్లో జరుగుతోంది. సో ఈ నేపథ్యంలో ఆ సిట్ ఛార్జ్ షీట్లో మద్యం అంశంలో సంపాదించిన డబ్బులని అప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కోసం ఖర్చు పెట్టారు అనేది S I T on record and paper ఛార్జ్షీట్లో పేర్కొన్న అంశం. కొన్ని పార్లమెంటు నియోజకవర్గాలలో మద్యం ద్వారా సంపాదించిన అక్రమ డబ్బుని ఖర్చు పెట్టారు అనే విషయాన్ని సిట్ నిర్ధారించి ఛార్జ్షీట్లో పేర్కొంది. సిట్ ఛార్జ్షీట్లో పేర్కొంది అంటే దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా సిట్ దగ్గర ఉండి ఉండాలి. సిట్ ఛార్జ్షీట్లో పేర్కొన్న అంశాలని నిరూపించే బాధ్యత కూడా సిట్ అధికారులకే ఉంటుంది కోర్టుల ముందు. కోర్టుల ముందు దాన్ని నిరూపించలేకపోతే సిట్ అధికారులు నవ్వుల పాలవుతారు. సో దాదాపు ఏడాది కాలంగా ఈ అంశంపైన విచారణ చేస్తూ ఉన్న దర్యాప్తు సంస్థలు, విచారణ సంస్థలు ఎన్నికలలో ఈ డబ్బులు పంచారు అనే ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఛార్జ్షీట్లో ఈ అంశాన్ని పేర్కొన్నారు. కాబట్టి ఈ అంశంపైన జై భీమ్రావ్ భారత్ పార్టీ ఎలక్షన్ కమిషన్కు ఒక లేఖ రాసింది. ఓ దొంగతనం జరిగినప్పుడు, ఓ అవినీతి కార్యక్రమం జరిగినప్పుడు దానికి సంబంధించిన డబ్బు ఎక్కడెక్కడైతే డిస్ట్రిబ్యూట్ చే జరుగుతుందో ఆ డిస్ట్రిబ్యూషన్ జరిగిన డబ్బును తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ స్కామ్లో బాధితులుగానే చూడాల్సి ఉంటుంది. సో ఎన్నికలకు సంబంధించిన ఈ డబ్బు అంతా ఎన్ని ఓటర్లకు పంచిన నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా మద్యం స్కామ్లో భాగస్వాములుగా ఎందుకు చూడలేము అనే ప్రశ్న ఆయన రేజ్ చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి ఆయన ఎలక్షన్ కమిషన్కు వాళ్ళ పార్టీకి సంబంధించిన జై భీమ్రావ్ భారత్ పార్టీకి సంబంధించిన జనరల్ సెక్రటరీ పర్స సురేష్ కుమార్ ఈరోజు ఎలక్షన్ కమిషన్కు ఒక లేఖ రాశారు. ఆ లేఖలో the representatives of P of the people act nineteen fifty one section fifty eight A ప్రకారం ఎన్నికల్లో ధన ప్రవాహం జరిగిందని నిరూపణ అయితే ఎన్నికలు రద్దు చేయవచ్చు అనే నిబంధనని అనుసరించి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికలను రద్దు చేయాలి అంటూ కోరారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మద్యం డబ్బులు అక్కడ ఖర్చు పెట్టారు అంటూ ఇక్కడ ఒక దర్యాప్తు సంస్థ తేల్చిన నేపథ్యంలో, దర్యాప్తు సంస్థ చెప్తూ ఉన్న నేపథ్యంలో డబ్బులు పంచటం ద్వారా జరిగిన ఎన్నికలని ఎందుకు రద్దు చేయకూడదు, రద్దు చేయండి అంటూ ఎన్నికల కమిషన్కి పార్టీ లేఖ రాసింది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అక్రమ మార్గాల ద్వారా మద్యం వ్యాపారంలో సంపాదించి ఆ డబ్బులు తిరిగి ఎన్నికల్లో ఓట్ల కొనుగోలుకు వినియోగించారని చిట్ సిట్ ఛార్జ్షీట్లో పేర్కొంది. దీన్ని ప్రామాణికంగా తీసుకుని దీన్ని బేస్గా తీసుకుని ఎన్నికలు రద్దు చేయాలి అంటూ పిటిషనర్ ఎలక్షన్ కమిషన్ కోరారు. రాష్ట్రంలో ఒక అత్యున్నత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏజెన్సీ ఎన్నికల్లో డబ్బు ప్రవాహం జరిగిందని ధృవీకరించిన కారణంగా తక్షణమే ఎన్నిక రద్దు చేయాలంటూ కోరుతున్నారు ఆయన. తక్షణమే తన అర్జీపై విచారణ జరిపి ఏ ఏ మార్గాల ద్వారా డబ్బు పంపిణీ జరిగింది అన్న అంశంపై అప్పటి ఎన్ని ఎలక్షన్ కమిషన్ అధికారుల నుంచి నివేదిక కోరాలి అంటూ కోరారు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ అధికారులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, యంత్రాంగం అంతా కూడా ఉండి ఆ తర్వాత ఎన్నికలు జరిగిన తర్వాత ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నికలు జరిగా ఎన్నికలు నిర్వహించామంటూ వాళ్ళు చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు స్టేట్కి సంబంధించిన సిట్ ఏమో అక్కడ అక్రమాలు జరిగాయి, ఓట్ల కొనుగోలుకు డబ్బులు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు అక్కడ పంచారు అని చెప్తున్న నేపథ్యంలో అప్పుడు ఎన్నికల బాధ్యులుగా ఉన్న వాళ్లకు నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర వివరణ కోరండి అని కూడా వీళ్ళు ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు. ఎలక్షన్ కమిషన్ దీనిపైన నిర్ణయం తీసుకోకపోతే ఎలక్షన్ కమిషన్ దీనిపై నిర్ణయం తీసుకోకపోతే మేము కోర్టు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తామనే విషయాన్ని కూడా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొచ్చారు. గడిచిన ఎన్నికల్లో మా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు పోటీ చేసిన సందర్భంగా కూడా మా పార్టీ అభ్యర్థులు ఓడిపోవడానికి ఈ డబ్బుల పంపిణీ కారణమై ఉండొచ్చు, ఈ డబ్బుల పంపిణీ కారణంగా మా అభ్యర్థులు ఓడిపోయి ఉండొచ్చు, ఇటువంటి డబ్బుల పంపిణీ అనేది ఒక ప్రజాస్వామ్యానికి ఒక మాయని మచ్చగా మారిపోయింది, డబ్బుల పంపిణీ ద్వారా జరిగిన ఎన్నికల్ని ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్గా చూడలేము, కాబట్టి దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది అంటూ ఆయన కోరారు. ఎలక్షన్ కమిషన్ దీనిపైన స్పందిస్తుందా లేదా చూడాలి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఎన్నికలు నిర్వహించామంటూ అప్పుడు కమిషనర్గా ఉన్న మీనా చెప్పారు. అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి చెప్పారు, ఎస్పీలు చెప్పారు, ఎక్కడ ధన ప్రవాహం లేదు అని చెప్పారు, ఎంత ధనాన్ని పట్టుకున్నామనే విషయాన్ని చెప్పారు. సో ఇంత మీరు పట్టుకున్న తర్వాత కూడా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్నికల్లో పంచారు అంటూ సిట్ చెప్తోంది. సో సిట్ చెప్తోంది అంటే సిట్ చెప్తుందన్న అబద్ధం అయి ఉండాలి, అప్పుడు ఎన్నికల కమిషన్ చెప్పిందైనా అబద్ధం అయి ఉండాలి. రెండు నిజమయ్యే ఛాన్సే లేదు. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహించామని ఎలక్షన్ కమిషన్ చెప్తున్న మాట నిజమే అయితే సిట్ చెప్తున్నట్టుగా డబ్బులు పంపిణీ జరిగింది అబద్ధం. సిట్ చెప్తున్నట్టుగా డబ్బులు పంపిణీ జరిగింది నిజమే అయితే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగింది అబద్ధం. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగకుండా డబ్బులు పంపిణీ ద్వారా ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికలని ఆ ఎన్నికలని చట్ట ప్రకారం రద్దు చేసే అధికారం ఎలక్షన్ కమిషన్కి ఉంటుంది. కాబట్టి ఎన్నికల్ని రద్దు చేయండి, లేదా సిట్ అధికారులకు, లేకపోతే అప్పుడు ఎలక్షన్ కమిషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో, బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వివరణ కోరండి అంటూ ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు. దాంతోపాటు సిట్ అధికారులు ఇప్పుడు ఈ మొత్తం డబ్బులు, మద్యానికి సంబంధించిన డబ్బులంతా ఎక్కడే ఎక్కడి వరకు చేరాయి ఏంటి అనే దానికి సంబంధించి ఒక నేరేషన్ బిల్డ్ చేశారు. దానికి సంబంధించిన డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉందా లేదా తెలియదు. ఆ ఎవిడెన్స్ ప్రూవ్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఎలా డబ్బులు వెళ్ళాయని ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. సేమ్ టైం ఓటర్లకి ఎలా వెళ్ళాయో కూడా ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏజెన్సీ పైన ఉంటుంది. ఏ ఓటర్కి ఎంత డబ్బులు ఎవరు ఎప్పుడు ఏ ఏ ఫామ్లో ఏ రూపంలో అందించారు, ఎంతమందికి అందించారు, వీటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చేర్చా సేకరించాల్సిన అవసరం ఉంటుంది. ఇన్ఫర్మేషన్ సేకరించడమే మాత్రమే కాదు, ఎవిడెన్స్ కూడా సేకరించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి ఇచ్చారు అని చెప్పి రాసేస్తే సరిపోదు. వాళ్ళకి ఇచ్చారు అని రాసేసే ఏజెన్సీ కాదు. మీరు సాక్ష్యాలను సేకరించి కోర్టుల ముందు దాన్ని నిలబడే ఎలా చేయాలి. ఒక రాజకీయ పార్టీ వాళ్ళకి ఇచ్చారు అని అలిగేషన్ చేయడం వేరు, ఓ మీడియాలో ఎవరో ఒక వార్త రాయడం వేరు. బట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పలానా ఓటర్కి డబ్బు చేరింది అనుకున్నప్పుడు ఏ ఓటర్కి ఎప్పుడు ఎలా చేరిందో అనేది నిరూపించాల్సిన బాధ్యత, సాక్ష్యాలను సేకరించాల్సిన బాధ్యత కూడా దర్యాప్తు సంస్థకు ఉంటుంది. సో ఇప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు ఎన్ని లక్షల మందికి ఎప్పుడు ఏ టైంలో ఎవరి ద్వారా ఎలా వెళ్ళాయి అనేది సమాచారాన్ని సేకరించాల్సిన బాధ్యత సిట్ అధికారులపైన ఉంటుంది. అటువంటి సమాచారాన్ని సేకరించారా? సేకరించిన తర్వాత కన్విన్స్ అయ్యే ఛార్జ్ షీట్లో ఆ అంశాన్ని పెట్టారా తేలాల్సి ఉంది. అంతేకాదు, ఈ అక్రమ డబ్బు, అవినీతి డబ్బు ఎవరెవరికైతే చేరిందో ఎవరెవరికైతే చేరిందో వాళ్ళందరూ కూడా ఈ కేసులో నిందితులుగానే చూడాలి. అప్పుడు ఈ కేసులో ఈ ఈ అవినీతి డబ్బును తీసుకున్న ఓటర్లు అందరూ కూడా మద్యం స్కామ్లో భాగస్వాములుగానే అవుతారు. సో దాన్ని కూడా సిట్ ఎలా ప్రూవ్ చేస్తుందని చూడ నిన్నటి వీడియోలో నేను చెప్పాను డీటెయిల్డ్గా. సో సిట్ దాన్ని ఎలా ప్రూవ్ చేస్తుందో చూడాలి. సేమ్ టైం ఇప్పుడు కొత్త హర్డిల్ని ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన పాత అధికారులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సిట్ కూడా బహుశా ఎలక్షన్ కమిషన్ నోటీసులు ఇస్తే సిట్ కూడా దీనికి సంబంధించిన సమాచారాన్ని ఎలక్షన్ కమిషన్తో షేర్ చేయాల్సి ఉంటుంది. సో ఎలక్షన్ కమిషన్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్కి సంబంధించి ఆసక్తికర పరిణామంగా ఉండబోతోంది.